తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక డిసెంబర్ నెల పంతొమ్మిదవ తారీఖు వరకే ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము ఇది సాక్ష్యార్థమై మీకు సంభవించును పరిశుద్ధ్రైన లూక రాసిన సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము ధ్యానభాగమును చదువుచున్నాను జీవితం ఏటవాలు బాట ఎవరైనా పైన నిలబడి రమ్మని మనల్ని పిలుస్తూ ఉంటే సంతోషంగా చేతులూపుతూ ఉంటే బాగుంటుంది మనందరం ఎక్కిపోయే వాళ్ళమే మనం ఒకరికొకరు సహాయం చేసుకోవాలి కొండలెక్కడం అన్నది కష్టతరమైనదే కానీ మహిమాన్వితమైనది శిఖరాన్ని చేరాలంటే శక్తి స్థిరమైన నడక అవసరం ఎత్తుకు వెళుతున్న కొద్దీ దృష్టి విశాలమవుతూ ఉంటుంది మనలో ఎవరికైనా ఏదన్నా విలువైనది కనిపిస్తే వెనక ఉన్నవాళ్ళని పిలిచి చెబుతూ ఉండాలి నాకంటే నువ్వు ముందుకు వెళ్ళిపోతే వెనక్కి తిరిగి నన్ను పిలువు ఈ దారిలో నీ పిలుపు నా హృదయాన్ని సంతోషపెట్టి నా కాళ్లను బలపరుస్తుంది ఒకవేళ విశ్వాస నేత్రం మసకబారితే దీపంలో నూనె అడుగంటితే నా ఒంటరి ప్రయాణంలో నీ కేక నాకు మార్గదర్శకమవుతుంది కేక వేసి చెప్పు తుఫాను సమయాల్లో దేవుడు నీతో ఉన్న విషయం అరణ్య వృక్షాలు సమూలంగా కూలిపోతున్న వేళ నీకు తోడై ఉన్న విషయం ఆకాశాలు గర్జించి భూకంపం పర్వతాల్ని కదిలించిన వేళ ప్రశాంత వాతావరణంలోకి నిన్ను తీసుకుపోయిన విషయం నేస్తం వెనక్కి తిరిగి కేకవేసి చెప్పు నీ జాడ నా కనుమరుగైంది పంద్యంలో పాల్గొంటున్న వాడి ముఖం వెలిగిపోతూ ఉంటుందంటారు కానీ నీకు నాకు మధ్య పొగమంచు పట్టింది నా కన్ను మసకబారింది దేవుని మాటల కోసం కనిపెట్టినప్పటికీ ఆయన మహిమను చూడలేకపోతున్నాను కానీ నీ ప్రార్థనను దేవుడు విన్నాడని చెప్తే పాపపు అంధకారంలో గుండా నిన్ను నడిపించాడని నువ్వు చెప్తే నా మనసు తేలికవుతుంది ఈ దారిలో నా కాళ్ళకి బలం చేకూరుతుంది నేస్తం నువ్వు కాస్తంత ముందున్నావు నువ్వు వెనక్కి తిరిగి కేకవేసి చెప్పు ఇదే ఇదే ఉరక ఏర్పాట్లు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ఆత్మీయల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభున యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాకం ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి జీవం కలిగిన దేవా జీవాధిపతి మా కొరకు మరి ఒక మంచి వర్తమానం బట్టి వంద స్తోత్రం తెలుసుకుంటున్నాం ప్రవ్వ మా యొక్క ఆత్మీయ జీవితంలో తుఫాను లాంటి శ్రమంలో వెళ్ళేటప్పుడు అరణ్యం లాంటి శ్రమంలో వెళ్ళేటప్పుడు భూకంపం లాంటి శ్రమంలో వెళ్ళేటప్పుడు నీవు ఎలాగో మాకు తోడుగా ఉన్నావో ఎలాగో ఆదరించావో ఎలాగూ మమ్మల్ని బలపరుస్తూ వచ్చావో ఈ విషయాలు అనేకులకి మేము సాక్షార్థంగా ఉండటానికి సహాయం అయ్యా అనేకులు ఎదుట నిలబడి సాక్ష్యం చెప్పుకునే వారికి ఉండటానికి సహాయం చేయండి అయ్యా ఎడారిలో సెలవించిన నీ బిడ్డల్లో వారి జీవితాల్లో నువ్వు చేసిన గొప్ప కార్యాలని అనేకులు ఎదుట ప్రచురపరిచేటట్లుగా అనేకులకి తెలియపరిచేటట్లుగా వారందరినీ కూడా ప్రేరేపించమని వేడుకొచ్చున్నాం తండ్రి ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని వేడుకొచ్చున్నాం ప్రవ్వ ఈ దినాన ఎవరెవరైతే అస్వస్థతగా ఉన్నారో రోగగ్రస్తులుగా ఉన్నారు వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి తండ్రి అనేకులు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారు ప్రభు కనికరం చూపించి క్యాన్సర్ నుంచి వారికి విడుదలంతా అయ్యా అనేకులు కిడ్నీ సంబంధిత వ్యాధులతో ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయా కీళ్ల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా ఇంకా అనేకమైన మానసిక రుగ్మతలతో బాధపడుతున్నారయ్యా ఎయిడ్స్తో బాధపడుతున్నారు ప్రభువా అయా బీపీ షుగర్లతో బాధపడుతున్నారయ్యా కనికరం చూపించి కృప చూపించి నిశ్చితమైతే వాటి నుంచి వారికి విడుదల దయచేయండి అయ్యా స్వస్థపరచమని వేడుకుంటున్నాం తండ్రి ఇలాగున ప్రభా ఇదేనో ఇంకా అనేకులు ప్రభా అయా చెప్పుకోలేని రుగ్మతలతో బాధపడుతున్నారా వారిని కూడా కనికరించి కృప చూపించి వారిలో ఉన్న ప్రతి విధమైన బలహీనత క్రీస్తు నామంలో స్వస్థత కలుగును కాకని చేస్తున్నాం సహాయం అయ్యా మోకాళ్ళ నొప్పులతో బాధపడేవాళ్ళు ఉన్నారయా నడువు నొప్పుతో బాధపడే వాళ్ళు ఉన్నారయా కనికరిని చూపించి కృప చూపించి యేసు క్రీస్తు నామంలో స్వస్థత కలుగును గాకని ప్రార్థిస్తుండగా ప్రభావ ప్రార్థనలు ఏకీభించిన వాళ్ళు ఈ గొప్ప అనుభవంలో పొందే కృపాధాన్యత దైత్యం అని వేడుకొంచు ఈ దినాన్ని నీ కృప హస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసు పరిశుద్ధనామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభుని యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మనందరికీ తోడై ఉండును గాక ఆమెన్